హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇయ్య దేవుడోరు దేవుడా రావో దేవుడా,
దేవుడా రావో దేవుడా,
ఇయ్య దేవుడోరు దేవుడా రావో దేవుడా,
దేవుడా దేవుడా రావో దేవుడా,
ఇయ్య నీ గుడికుంటావు కాదు ఓ దేవుడా,
అయ్యో నీ గుడి గుండావు గారు ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ రాళ్ళు కొడతావో దేవుడా,
అయ్యో నీ గుళ్ళ రాళ్ళు కొట్టావో దేవుడా.
ఓరి సంగవాడా, నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరురా. ఒక్క బిడ్డను అడిగట్టి ఒక్క బిడ్డను తారమేమన్నవా తండ్రి? నేను నా బిడ్డను ఐదేళ్ళు పెంచబోతున్నావా, ఓ పదేళ్ళు పెంచుకోపోతే, ఓ ఇరవై ఏళ్ళు పెంచపోతే, అయ్యో ఏడాది బిడ్డ మా నా బిడ్డ,
అయ్యో ఏడాది బిడ్డవమ్మ నా బిడ్డ,
నీ ముగ్గుల బచ్చులాడలేదే నా బిడ్డ,
నీ ముగ్గురు బస్సులాడలేదా నా బిడ్డ,
అయ్యో నువ్వు ముగనావా మా నా బిడ్డ,
అయ్యో నువ్వు మూగలాగవమ్మ నా బిడ్డ,
అయ్యో నిన్ను దానం ఇత్తు బిడ్డ నా బిడ్డ,
అయ్యో నిన్ను దానమిత్త బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ సీతమహాలక్ష్మి ఐదేళ్ళన్న వెరగబోతివే బిడ్డు, అమ్మాని పిలువపోతివి నా ఆశ తీరబాయే, బాబాని పిలువపోతివి నీ తండ్రి భ్రమ తీరబాయే బిడ్డ. నేను కాదందునా లేదందునా కన్న తల్లి బాధపడుతుంది అనుకోని ఈ బిడ్డ ముఖం చూసి నాదే ఓ దేవుడా,
అయ్యో బిడ్డ ముఖము చూసిరాని ఓ దేవుడా,
ఈ చెక్కిళ్ళ ముక్కిళ్ళు చూడే అవలారా,
అయ్యో చెక్కిళ్ళు మొక్కిళ్ళు చూడే అమలారా,
ఈ చీర దువ్వుతున్నది నా ఓ దేవుడా,
అయ్యో తేర తుమ్ముతున్నది రా ఓ దేవుడా,
ఈ మురిసి ముద్దులాడి రాని వెంకటలక్ష్మి,
అయ్యో ముద్దులాడి నాది వెంకటలక్ష్మి.
నా బిడ్డ సీతమహాలక్ష్మి, ఇయ్యల్ల నీకు పొద్దుగా అల్లే స్నానం పోసిన బిడ్డో, నా చేతులతో స్నానం పోసే బాకి తీరిందే బిడ్డ. ఈ బిడ్డనెత్తుకున్నది రా ఓ దేవుడా,
అయ్యో బిడ్డ ఎత్తుకున్నది రా ఓ దేవుడా,
అయ్యో దొరసారి వేడికచ్చే
అయ్యో దొరసారి వేడిగచ్చే అమలారా,
అయ్యో ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా, బిడ్డ వెంకటలక్ష్మి, అయ్యో పడుబాటు కన్న తల్లి నా తల్లిరా,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా, అయ్యో పడమాడు కన్న తల్లి నా తల్లిరా,
నా బిడ్డనన్న చేతబట్టు నా తల్లిరా,
నా బిడ్డ తేడవట్టు నా తల్లిరా,
నీ ఒడిలోన పెడతా ఉన్నా నా తల్లిరా,
నీ ఒడిలోన పెడతా ఉన్నా నా తల్లిరా,
అమ్మా నీ కళ్ళు వస్తున్నాడు నా తల్లిరా, బిడ్డ ఓ బిడ్డ పెడతానమ్మా నా తల్లిరా,
శివ శివ అమ్మా నీ కళ్ళు పట్టున్నాను నా తల్లిరా, నీకు దండ వల్ల పెడతారమ్మా నా తల్లిరా.
ఓ తల్లి అన్నపూర్ణదేవి, నా బిడ్డను నీ చేతిలో బలపెడుతున్నా అమ్మా.
బిడ్డ వెంకటలక్ష్మి,
నేను ఎండడిగా బంగారు అడుగా ఒక్కటే మాట అడుగుతున్నా, నా బిడ్డ పెరుగు పెద్దదాయినాక రేపు నీ కడుపుల బిడ్డ ఉడితే బిడ్డ అమ్మో, నీ బిడ్డను చూసుకొని నా బిడ్డను నువ్వు నా బిడ్డవు కాలే, దాసిదాని బిడ్డ అని నా బిడ్డనో తీరు నీ బిడ్డనో తీరు చూడకమ్మా.
ఏంటిది బిడ్డ? శివ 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 బిడ్డ.
నా బిడ్డను నీ కన్న బిడ్డోడు చూసుకో తండ్రి. కోపం వచ్చి దెబ్బ పడితే మా అవ్వలేదాని నువ్వు నా బిడ్డను అవ్వలేదని బిడ్డను చేయబోకు అమ్మా. అయ్యో నా బిడ్డ భైరవమ్మ నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ పైలవమ్మ నా తల్లిరా, నా తల్లిరా, అయ్యో నా బిడ్డ పైలవమ్మ నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ భైరవమ్మ నా తల్లిరా, నువ్వు ఎడవ చేత పట్టబోకు నా తల్లిరా,
నువ్వు ఎడమ చేత కొట్టబోకు నా తల్లిరా,
అయ్యో ఎంగిల్లోడ తిట్టబోకు నా తల్లిరా,
నువ్వు ఎంగిలి నోట తిట్టబోకు నా తల్లిరా,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో సీతమాలక్ష్మమ్మ నా బిడ్డ,
అయ్యో సీతమ్మ లక్ష్మమ్మ నా బిడ్డ,
ఓ బిడ్డ సీతమాలక్ష్మి, నా గర్భాన ఉంటి బిడ్డో, నువ్వు తొలసారి వాడి లోపలికి పోతన్నవే బిడ్డ, నువ్వు దొరల బిడ్డవైతన్నవే బిడ్డో. రేపు నువ్వు పెరిగి పెద్ద పెరిగి నువ్వు టుంగుటుయ్యాల మీద ఊగంగా నేను చీపిరి కట్ట పట్టుకొని నీ కాళ్ళ కాడికెళ్ళి ఊడువంగా ఓ దాసిదాన మంచి గూడు మంటవు గాని ఈ దాసిదాని కడుపులో పుట్టిన బిడ్డవే నువ్వని బిడ్డ నీకు తెలవబోలే నా బిడ్డ,
బిడ్డ నీకు తెలవబోలే నా బిడ్డ,
అయ్యో బిడ్డ నీకు తెలవబోలే నా బిడ్డ,
అయ్యో బిడ్డ నీకు తెలవబోలే నా బిడ్డ,
అయ్యో ఏమిటమ్మ కన్న తల్లి నా బిడ్డ,
అయ్యో ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ బయటమ్మ నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ బయలమ్మ నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ బయలమ్మ నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ బయలమ్మ నా తల్లిరా,
అయ్యో పోయినావు కన్న తల్లి నా తల్లిరా.
అయ్యో పోయినావు కన్న తల్లి నా తల్లిరా.
ఓ దేవుడా, ఒక్క సంవత్సరానికే తండ్రి నా కడుపు వండించి నా బిడ్డను నాకు దూరం చేస్తున్నవా అయ్యా. ఓ భగవంతా, ఇంకో బిడ్డున్నా నాకు బాధలు తీయపోవు. పది మందిల కళ్ళు ఒక్కరిని దానం ఇంత బాధలు తీయది, ఐదుగురు ఇంట్ల కళ్ళు ఒక్కరి దానం ఇంత బాధలు తీయది. పుట్టినొక్క బిడ్డనే నేను దానం చేసే రాత్రి రాత్రి తండ్రి.
అయ్యో కలకాల కండ దాటి ఓ దేవుడా,
అయ్యో కలకాల కంటదారి ఓ దేవుడా,
అయ్యో కన్నీరు తీయవంటే అమ్మలారా,
అయ్యో కన్నీరు తీయవంటే అమలారా,
అయ్యో వల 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 తేరే ఓ దేవుడు,
అయ్యో వల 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 తేరే ఓ దేవుడా,
దాసి వెంకట లక్ష్మి కలకల కలకల కంట తడిపెట్టి వల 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 తేరి నా బిడ్డ దాస్తే నీ ముఖం చూస్తుందనే బిడ్డో, దొరగారి ఇంటికి పోతాను, దొరసారి ఇంటికి పోతున్నదే బిడ్డ. అమ్మా పోయినావు కన్న తల్లి నా తల్లి,
అయ్యో పోయిరావు కన్న తల్లి నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ బయలు అమ్మా నా తల్లిరా,
అయ్యో నా బిడ్డ బయలమ్మ నా తల్లిరా,
ఇక బిడ్డ రావే బిడ్డో,
బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
ఎంత దయగల్లదానివమ్మ నా బిడ్డ,
ఎంత దయగల్లదానివమ్మ నా బిడ్డ,
ఎంత శివగల్లదానివమ్మ నా బిడ్డ,
ఎంత దయగల్లదానివమ్మ నా బిడ్డ,
ఇక ఒక్క మాట అంటే బిడ్డ నా బిడ్డ,
నేను ఒక్క మాట అంటే బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ వెంకటలక్ష్మి, నీ బిడ్డను నేను సాదుకుంటే నా కడుపులో పండుతుంది, నా కడుపు లోపల బిడ్డ పుడుతుందా అని నేను మాట పలికినందుకు హాగో నీ కన్న కడుపుకైనా గాని కన్న బిడ్డను తీసి నా చేతుల్లో పెట్టినవు బిడ్డ.
అమ్మా అమ్మా
నేను ఎడమ చేత కొట్టబోను, ఎంగిలి నోట తిట్టబోను. నీ బిడ్డ ఒక్కటి కాదు, నా బిడ్డ ఒక్కటి కాదు బిడ్డ. నా కడుపు లోపల నా కడుపు వండి నా కడుపు లోపల కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా నీవే నా కన్న బిడ్డ పెద్ద బిడ్డ అనుకోని నేను సాదుకుంటా గాని ఎడమ చేత నేను కొట్టబోను, ఎంగిలి నోట తిట్టబోను బిడ్డో. నువ్వు ఏడు ఆకు కన్న బిడ్డ నా బిడ్డ
ఏడువాగ కన్న బిడ్డ నా బిడ్డ,
తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
ఓ బిడ్డ వెంకట లక్ష్మి ఏడువ కంటమ్మా, నాకు ఏడుపు తప్ప ఇంకేమో మిగిలింది తల్లి, ఇక నువ్వు తొందరగా వెళ్ళిపో అమ్మా.
బిడ్డ.
ఈ బిడ్డనెత్తుకున్నది నా అన్నపూర్ణ.
అయ్యో బిడ్డనెత్తుకున్నదిరా అన్నపూర్ణ,
ఇక బిడ్డలెత్తుకున్నది రా అన్నపూర్ణ.
అయ్యో బిడ్డనెత్తుకున్నదిరా అన్నపూర్ణ,
అమ్మవారు అన్నపూర్ణమదేవి వెంకట లక్ష్మి కన్న బిడ్డనెత్తుకోని ఏడంత్రాల మేడల్ల కచ్చింది అన్నపూర్ణమాదేవి.
దేవి
ఏడాది బిడ్డ సీతమాలక్ష్మిని బంగారు తొట్టెల్ల బిడ్డను వండేసి పచ్చి పాలు పోసి పావురంగా దాతున్నది, ఉక్కు పాలు పోసి ఉక్కు రంగదాలంగా అల్లారు ముద్దుగారి చేతుల పంతోన పెరుగుతున్నది సీతమాలక్ష్మి.
ఆనందమారాజు ఆనందమారాజు నిమ్మలగిరి పట్టమేలుతున్నాడు. అమ్మవారు అన్నపూర్ణమదేవి ఆ కన్న బిడ్డనల్లాదు ముద్దుగా ఎప్పుడు జారుకుంటున్నదో ఆ అన్నపూర్ణమదేవి చేతిలోపల సీతమాలక్ష్మి పెరుగుతున్నది. అమలారా ఈ నిమ్మలగిరి సంగతి, నిమ్మలగిరి పట్టం సంగతి ఇక్కడుండని ఇంద్రి గాని ఆనందమారాజు సంగతి కచ్చిరి మీద ఉండని ఇంద్రి, అన్నపూర్ణమదేవి లోగిళ్ళుండని ఇంద్రి. చలో ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి రో దగ్గర రామ, ఏడు ఇక్కడికి దగ్గర ఉన్నదా అడవికి పరమాటరా పరమాటి భాగమంలో ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, చంద్రశేల పట్టం ఉన్నది. ఆ పట్టం వాళ్ళు రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా, దండివాడు రాడు ఉన్నాడు చంద్రశేల మహారాజు. అతనొక్క భార్య ఉన్నది, ఆడవిల్ల చంద్రావతి. చంద్రవతి ఉన్నది రో రామ రామ, చంద్రవతి ఉన్నది రామ రాజోతి మండలమే రామ రామ. అడవికి పరమడి బాగాన చంద్రశేల పట్టము, చంద్రశేల పట్టణమే వెళ్తున్నాడు చంద్రశేలుని అతని భార్య చంద్రావతి. కోట్ల శిరవర్ధం తగ్గల కొద్ది బంగారం మనుల కొద్ది ఎంటున్నది గాని చంద్రవతి గర్భాన కూడా సంతానం లేదాటనయ్యా ఓ పెద్దలారో. చంద్రావతి దేవి గర్భం లోపల కూడా సంతాన బలము లేదాట. భార్య భర్తలు మొక్కరాని గుళ్ళ దేవుడు ఆడు మొక్కి పట్టరాని తపస్సులు పడితే ఎక్కడున్నవో ఎండుకొండ శివుడా యములవాడ రాజరాజేశ్వర అని ఆ చంద్రశేల మహారాజు చంద్రావతి పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు కట్టినందుకు లోకాల శంకరుడు కళ్ళ తోడు చూసిందాట ఓ పెద్దలారో. చంద్రవతి దేవి గర్భం లోపల ఒక్క కొడుకు ఉంటేదున్నది గాని దానికి పూర్వ జన్మమున వేసుకున్న పాపం ఉన్నది, కొన్ని రోజుల పాపము. దాని పాపాన దాని గర్భం లోపల కొడుకు పుడతాడు గాని పుట్టేటి కొడుకు నిలువెల్ల కుష్టివ్యాధి రోగం తోని పుడతాడన్నాడు అతంగావయ్యో.
నిలువెల్ల కుష్టి వ్యాధితోని దానికి కొడుకు ఉడతాడు, కొడుకు ఉడతాడు కుట్టాది రోగంతోనే. మరి దాని పాపము దాన్ని ఊడ్చుకపోతున్నది. నేనేమో చేస్తున్నాడు శంకరుడు. కోరడు బండారు బట్టి పిరికడు వేపాకు బట్టి అర్ధరాత్రి వేళ అమ్మవారు చంద్రావతి దేవి గర్భం లోపల ఆగో నిలువెల్ల కుష్టి వ్యాధి రోగముతోని ఒక్క కొడుకునే తున్నడాట. సంగమయ్యో, నిలువెల్ల కుష్టి వ్యాధి రోగముతోని కొడుకునే సిండు సంగమయ్యా. ఈనాటి వారికి పాపాలు తొమ్మిది నెలలు, ఆనాటి వారికి పుణ్యాలు తొమ్మిది గడియలు. ఒక్క గడియల్లో ఒకరింతలు, రెండు గడియల్లో రేగుమన్ను కోరి, మూడు గడియల్లో ముద్దాయ పిండము, నాలుగు గడియల్లో నవసందులు వాసి, ఐదు గడియల్ల ఆయుసు పోసి, ఆరు గడియల్ల పిండ విట్టు కొర్రి, ఏడో గడియల్ల ఎలక పండ్లు కోరి ఆ తల్లి చంద్రావతి, ఎనిమిదో గడియల్ల ఎందురేక, తొమ్మిదో గడియల్ల తొమ్మ నడవరాక కొండలోని నొప్పులొచ్చి తెప్పలోన రేలిపోయి అమ్మవారు గర్భం లోపల తెలుగు మదేవో ఎలకుమారాజా,
అరుణోదేవో రాజా
ఎలకుమారాజా, ఏలకుమారాజు రాజకుమారాజా, ఓరి అమ్మవారు గర్భమందురా అర్ధారాత్రి వేళ్ళలో అందమైన కొడుకునుడు ఎడమకాలు ఎండుకలన్నీ కుడికాలు నాలుగులని పలపలనవ్వు పలగారన్ని కమ్మల బండి రోసందమైతేరా, కమ్మల బండి రోసందమైతేరా కన్న కొడుకు బయట పడతాడు.
రాజకుమార్ రాజా
ఇక కన్న కొడుకు బయట పడతాడు. రాజకుమారాజు ఏలకుమారాజా, ఇక ఏలకుమారాజు రాజకుమారాజా, ఓరి అమ్మవారు గర్భవంతురా, ఇక అందమైన రా కన్న కొడుకురా. అర్ధరాత్రి వేళ ఆగో కుష్టాది రోగముతోటి అందమైన కొడుకు పుట్టిండు ఆ చంద్రవతికి. మూడు గడియలు మూర్ఛ చెందింది కన్న తల్లి చంద్రావతి. మూర్ఛ చెందిన తల్లి మూర్ఛ తెలుపుకొని లేచి చూసే వరకు
ఆగో
కొడుకు కళ్ళబడుతున్నాడు. ఓ పెద్దలారో, కొడుకునెత్తుకున్నది చంద్రావతి అడ్డవా వేసుకొని కొడుకును లేప వరకు కుష్టి వ్యాధి రోగముతోని కొడుకు పుట్టింది కదా. తల్లికి కొడుకు ఏళ్ళల్ల పురుగులు కళ్ళబడుతున్నాయో.
కొడుకు వేళ్ళల్ల పురుగులు ఏనాడు వెళ్ళబడుతున్నాయో, నిలువెల్ల కుష్టి రోగముతో కన్న కొడుకు పుట్టే వరకు ఆ తల్లి చంద్రవతి దేవికి ఇక జాలి గుండె చల్లవాడే ఓ దేవుడా,
అయ్యో దేవుడా,
ఓ దేవుడా,
ఇక గుండెలకు వెళ్ళవాడే అమ్మలారా, ఇక కట్టోల పుట్ట తల్లి ఓ దేవుడా,
అయ్యో కట్టోలు తల్లి ఓ దేవుడా,
ఇక చెట్టోల తల్లి కొరిగే అమ్మలారా,
అయ్యో చెట్టాల తల్లి కొరిగే అమలారా,
ఇక కొడుకు ముఖము చూసే ఓ తల్లిరా, ఇక ఎవరి వాడలంటే నీరా నారాయణ,
అయ్యో కొడుకు మగము చూసే తల్లిరా, ఎవరి మాటలంటే
ఎవరి మాట అంటది నారాయణ.
ఎవరి మాటలంటే నీరా ఓ దేవుడా,
ఎవరి మాటలంటే ఓ దేవుడా,
నా కొడకా
కొడుక కన్న కొడుక కుమారా,
నా కొడక రారకన్న కొడక కోమారా, నిన్ను చూడబోతే కొడక నా కొడుకా,
నా కొడుక కన్న కొడుక కుమారా, ఇక నిన్ను కూడా పోతే కొడుక నా కొడుక,
నిలువెల్ల కుష్టి రోగి నా కొడుకా, నిలువెల్ల కుష్టి వ్యాధి నా కొడుకా,
అయ్యో నిలువెల్ల పుష్టినాది నా కొడుక, అయ్యో నిలువెల్ల పుష్టినాది నా కొడుక,
ఇక ఎల్లల్ల దూతవంటే నా కొడుకా, అయ్యా పురుగులు వారమంటే నా కొడుకా,
ఎలా నా కొడుక, అయ్యో పురుగులు వారవచ్చే నా కొడుక,
నా పాపకారి కడుపు కూడా నా కొడుకా, నువ్వు ఎందుకంటే వస్తుంది నా కొడుకా, నిన్ను కనియేమి సంబరంబు నా కొడుకా, నిన్ను కలకేమి సంబరంబు నా కొడుకా,
నా పాప కార్యక్రమం కూడా నా కొడుక, నువ్వు ఎందుకంటే వస్తుంది నా కొడుక, నిన్ను కడిగేమి సంబరము నా కొడుక, నిన్ను కలవేమి సంబరము నా కొడుక,
అయ్యా కలకేమి సంబరంబు నా కొడుకా, ఏమి రోరి దేవుడా రావో దేవుడా, నీ కూడి గుండాలు గాను దొంగవాడా, అయ్యా నీ గుళ్ళ వండు అయ్యా ఓ దేవుడా, అయ్యా నీ గుళ్ళ వండు అయ్యా ఓ దేవుడా, నీ గుడి వీధి రంగులన్నీ ఓ దేవుడా,
నిన్ను కలగేమి సంబరము నా కొడుక, ఏమి దేవుడా ఓ దేవుడా, నీ కుడి గుండారు గాను దంగోడా, అయ్యా నీ గుళ్ళ బంధమయ్యా ఓ దేవుడా, అయ్యా నీ గుళ్ళ బంధమయ్యా ఓ దేవుడా, నీ గుడి మీద నందులన్నీ ఓ దేవుడా,
అవి పెరి పేరు లెక్కలయ్యా సంగవాడా, అయ్యా అందరికీ ఊరు రాదా ఓ దేవుడా,
అవి పెడు లెక్కలయ్యా దంగోడా, అయ్యా అందరికీ మూడు రాదా ఓ దేవుడా,
అయ్యా మాకే ఓరి రాదా ఓ దేవుడా,
అయ్యా మాకు ఓరి రాదా ఓ దేవుడా,
అయ్యా వంటి కొడుకులు నా సంగవాడా, నాకు ఎందుకు ఓడి కట్టినవురా నా కొడుకా,
అయ్యో అటువంటి కొడుకులు రా దంగవాడా, నువ్వు ఎందుకు ఓడి కట్టినవురా దంగవాడా,
అయ్యా ఎందుకు ఓడి కట్టినవురా సంగవాడా,
నాకు ఎందుకు ఓడి కట్టినవురా దంగవాడా.
నా కొడుకా నా కడుపుకు నువ్వు ఎందుకు కట్టినవు నాయనా, నేను కానీ ఏమి సంబరం కనకేమి సంబరం రా కొడుకో. అగో నువ్వు పుట్టి నాడైనా కానీ పుట్టి కాదుతోని పుట్టినవాని ఊరు మీది ప్రజలందరికీ తెలిసినట్టే ఉంటే, నీ తండ్రికి తెలిసిన ఊరు మీది ప్రజలందరికీ తెలిసినట్టే ఉంటే, రాజ్యాల రాజు రాజ్యాల రాణి కడుపు లోపల పుట్టాది రోగతోని పుట్టిందాని ఈ లోకులు పలకాకులు రా నా కొడుకా,
అయ్యో లోకులు పలగాకులు రా నా కొడుకా,
ఇయ పంచ పేరు నాలవేట్టు నా కొడుకా,
అయ్యో పంచమేరు బాలనట్టు నా కొడుకా,
ఇయ నరము లేని నాలుగా నా కొడుకో,
అయ్యో నరములేని నాయకారా నా కొడుకా,
ఇయ పంచ పేరు నాలవేట్టు నా కొడుకా,
అయ్యో పంచమేరు నాలనట్టు నా కొడుకా,
నువ్వు ఎందుకంటే వస్తుంది నా కొడుకా.
నువ్వు ఎందుకంటే వస్తువీరా నా కొడుకా.
అమ్మవారు చంద్రావతి కొడుకు మీద పడి కల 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 కంట దాడి పెడుతున్నది. వల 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 తేరుతున్నది. రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు నాకు కొడుకు పుట్టిందాట నాని కచ్చేరు బంది పెట్టుకొని ఏడంత్రాల మేడళ్ళకి ఎప్పుడు వస్తున్నాడో అమ్మవారు చంద్రావతి కొడుకు మీద పడి కల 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 కంట దాడి పెట్టంగా అయ్యో రాజాన రాజు చూడు ఓ దేవుడా,
అయ్యో రాజాన రాజు చూడు ఓ దేవుడా,
అయ్యో భార్య మోకాము చూస్తే ఓ దేవుడా,
అయ్యో భార్య మోకాము చూసే ఓ దేవుడా,
ఓ బావా చంద్రవతి
నా బావ రావ చిన్నదానా నా భార్య,
నా బావరవే చిన్నదానా నా భార్య,
నా బావ రవే చిన్నదానా నా భార్య,
అయ్యో బావరవే చిన్నదానా నా భార్య,
నా బావ రావ చిన్నదానా నా భార్య,
అయ్యో కన్నీరు నిత్త ఉన్న ఓ బావా,
కన్నీరు ఇంత ఉన్నావు ఓ బావా,
అయ్యో కారణము చెప్పరాదే ఓ బావా,
అయ్యో కారణం చెప్పరాలే ఓ బావా,
అయ్యో బావా నీకేమాయే చంద్రవాతి,
అయ్యో బావా నీకేమాయ చంద్రవాది,
బావా నాతోని చెప్పలేవా ఓ బావా.
నువ్వు నాతోటి చెప్పలేవా ఓ బావా,
నా నాదరావు గారు నాదా ఓ నాదా,
నా రాజరావు కారణారా ఓ నాదా,
బావా
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నాదా నేనెందుకు అయ్యా ఓ నాదా,
అయ్యో నేనెందు వదలయ్యా ఓ నాదా,
నాదా మన గర్భవాసమందు ఓ నాదా,
అయ్యో మన గర్భవాసమందు ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
ఒక్క కొడుకు పుట్టినాడు ఓ నాదా,
మనకు ఒక్క కొడుకు పుట్టినాడు ఓ నాదా,
ఈ పుట్టేవి సంబురంబు ఓ నాదా,
అయ్యో పుట్టేవి సంబరందే ఓ నాదా,
మనకు పుట్టకేమి సంబురమ్ము ఓ నాదా,
పుట్టకేమి తప్పు రప్పు
ఇక మనకు కొడుకు పుట్టినాడే ఓ నాదా.
మనకు కొడుకు పుట్టినాడే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, మన గర్భవాసమందు లేక లేక ఒక్క కొడుకు పుట్టిండు నాదా. మన కొడుకు పుట్టేది పుట్టంగానే కుష్టి వ్యాధి తోటి పుట్టిందయ్యా.
శివ శివ బామా,
నిలువెల్ల కుష్యాలు పుట్టింది, ఎల్లలు కలుకలు కలుక పురుగులు మెదులుతున్నాయే నాదా.
అయ్యో పుష్టాలు రోగముతో ఓ నానా,
అయ్యో పుట్టాది రోగముతో ఓ నాదా.
అయ్యో మనకు కొడుకు పుట్టినాడు ఓ నానా,
అయ్యో మనకు కొడుకు పుట్టినాడే ఓ నాదా.
నానా కొడుకులు సేతవట్టు ఓ నానా,
కొడుకును చేత పట్టే ఓ నాదా.
అయ్య కొడుకు నందరీసినాది ఓ దేవుడా,
అయ్యో కొడుకునన్న తీసినాది ఓ దేవుడా.
భర్త చేతుల పెట్టినాది చంద్రవాది,
భర్త చేతుల పెట్టినాది చంద్రవాది.
అయ్య కొడుకునెత్తుకున్నాడు రాజు,
అయ్యో కొడుకునెత్తుకున్నాడు రాజు.
అయ్య దారి గుండె తల్లు వారే ఓ దేవుడా,
అయ్యో దాని గుండె తల్లు వారే ఓ దేవుడా.
రాజు గుండెలకు తల్లు వారే అమరారా,
రాజు గుండెలకు తల్లు వారే అమరారా.
అయ్య కొడుకు మీద పడ్డాడు ఓ దేవుడా,
అయ్యో కొడుకు మీద పడ్డడు ఓ దేవుడా.
నా కొడుకా నా కొడుకా
కొడుకరార కన్న కొడుక కోమారా.
నా కొడుక నాన్న కన్న కొడుకా కుమారా,
కొడుకరార కన్న కొడుక కోమారా.
అయ్య బాబా గారి కడుపు కూరా నా కొడుకా,
బాబా గారి కడుపు కూర నా కొడుక.
నువ్వు ఎందుకు వచ్చినవురా నా కొడుకా,
నువ్వు ఎందుకు వచ్చినవురా నా కొడుక.
నేను చేసినవురా నా కొడుకా,
అయ్యో ఏదరు రాబరారా నా కొడుక.
ఏం పాపం చేసినారా నా కొడుకా,
నువ్వు ఏం పాపం చేసినారా నా కొడుక.
మేము ఏం పాపం చేసినావురా నా కొడుకా,
మేము ఏం పాపం చేసినావురా నా కొడుక.
నా భావనాల చంద్రవాది చంద్రవాది,
నా భావన చంద్రవాది చంద్రవాది.
మనము బతుకుంటే ఎందుకమ్మా ఓ బాబా,
మనము బతికుండి ఎందుకమ్మా ఓ బావా.
మన బ్రతుకు బండల్ల పోలే ఓ బాబా,
మన బ్రతుకు బండల్ల వారే ఓ బావా.
ఈ రాజ్యం ఉండి ఎందుకమ్మా ఓ బాబా,
ఈ రాజముండి ఎందుకమ్మా ఓ బావా.
ఈ దేశం ఉండి ఎందుకమ్మా ఓ బాబా,
ఈ దేశముండి ఎందుకమ్మా ఓ బావా.
ఈ కోట్ల తిరువంతమమ్మా ఓ బాబా,
ఈ కోట్ల తిరువంతమమ్మా ఓ బావా.
ఎవరి చేతుల్లో పెట్టి ఓ బాబా,
ఎవరి చేతుల్లో పెట్టి ఓ బావా.
ఎవరా వెళ్ళిపోదామమ్మా ఓ బాబా,
మన వెళ్ళి పోదామమ్మా ఓ బావా.
కొడుకు కాలంకరున్న గాని ఓ బాబా,
కొడుకు అలంకరున్న గాని ఓ బావా.
ఏమి బాధలుండ పోవే ఓ బాబా,
ఏ బాధలున్న పోవే ఓ బావా.
కొడుకు కన్నంకరున్న గాని ఓ బాబా,
కొడుకు అన్నంకరున్న గాని ఓ బావా.
మనకు ఏ బాధలుండ పోవే చంద్రవాది,
మనకు ఏ బాధలుండబోలే చంద్రవాది.
వారి నోరు లేకుండా గాని ఓ బాబా,
వారి నోరు లేకుండా గాని ఓ బావా.
ఇయ్య మనం నాలుగుండు అమ్మా ఓ బాబా,
మనము అమ్మ ఓ బావా.
వారికి కళ్ళు లేకుండా కానీ ఓ బామా
వారికి కళ్ళు లేకుండా కానీ ఓ బావా.
మనము కాపాడుకుంటూ అమ్మా ఓ బామా.
మనము కాపాడుకుందామమ్మా ఓ బావా.
అయ్యో కుంటారు రోగం అంటే ఓ బామా,
అయ్యో గుంటాది రోగం అంటే ఓ బావా.
అయ్యో కుంటారు రోగం అంటే ఓ బామా,
అయ్యో గుంటాది రోగం అంటే ఓ బావా.
మనము దడియాలు రావు అమ్మా ఓ బామా.
అయ్యో రావమ్మ ఓ బావా.